Jeevan Reddy uncle, జై శ్రీరామ్. బాగున్నారా? ఏదో నాకు అహంకారం అని మీ తమ్ముడు ఏదో ప్యాంప్లెట్ వంచి చేపించి ఏదో వంచిపించిండట. మళ్ళా మొన్న ఇట్లనే బీజేపీలో సస్పెండ్ అయిన వాళ్ళని పట్టుకొని నా దిష్టి బొమ్మ తలగబెట్టించిన వాళ్ళకి పోలీస్ కేసులు కాకుండా చూస్తా అని చెప్పిండట. సరే అంకుల్, నాకు అహంకారం ఎందుకు అనిపించింది అంకుల్? మీరు ఎక్కడ కనబడ్డా నాకు జగిత్యాల వచ్చినప్పుడు కానీ ఏడ కనబడ్డా అందరి ముందర మీకు పొంగి ఆశీర్వాదం తీసుకుంటా మీ దగ్గర, అందుకని అహంకారం అనిపించింది నాకు. రెండోది, లేకపోతే మీకు ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ ఉన్నట్టు 3000 ఓట్లు 4000 ఓట్లు జగిత్యాల వచ్చేటట్టు అట్లా ఈ మధ్య లేదు, మీ చెప్పు చేతల్లో నడుస్తలేదు అన్న పరిస్థితి ఉంది కాబట్టి పార్టీని పెంచినాం కాబట్టి 5-5 సార్లు మా మీద అటాకులైనా, మా ప్రాణాల మీద మా ఇండ్ల మీద అటాకులైనా దగ్గరుండి పార్టీని పెంచినాం కదా అంకుల్, అందుకని అహంకారం అనిపిస్తుంది మీకు. ఎందుకు అనిపిస్తుంది అంకుల్ అహంకారం? మూడోది, ఇవ్వండి ఏంది, నేను అద్దాలు పెట్టుకున్నా. అద్దాలు పెట్టుకుంటే నా కళ్ళు చల్లగా ఉంటే ఎండ బయట ఎండ ఉంటుంది చల్లగా ఉంటుంది అని పెట్టుకుంటా. మీ తమ్ముడికి ఏం నచ్చింది అంకుల్ నేను అద్దాలు పెట్టుకుంటే చెప్పండి?